Hello everyone, welcome to అత్త కోడలు ఛానల్. అందరూ బాగున్నారా? ఈరోజు మేము చూపించబోయే ఫేస్ ప్యాక్ ఏంటంటే ఇన్స్టెంట్గా ఫేస్ని గ్లో చేసే ఫేస్ ప్యాక్. బ్లాక్ అంతా రిమూవ్ అయిపోయి మంచి కలర్ తెస్తుందండి. ఎలా చేయాలో చూద్దాం. ఈ ఫేస్ ప్యాక్కి మనకు కావాల్సినవి టూ ఇంగ్రీడియంట్స్ అండి. ఫస్ట్ వచ్చి రైస్ ఫ్లోర్. రైస్ ఫ్లోర్ ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. దానికి మనం మిల్క్ యాడ్ చేస్తున్నాం. సో మిల్క్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని ఆ పేస్ట్ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. సో ఈ రెండిటి మిశ్రమం మన ఫేస్ని మన ఫేస్లో ఉన్న ఆ ట్యాన్ మొత్తాన్ని రిమూవ్ చేసేసి ఇన్స్టెంట్ గ్లోయింగ్ అనేది ఇస్తుందండి. చాలా అంటే చాలా యూజ్ అయ్యే ఫేస్ ప్యాక్ ఇది. సో వీడియోలో చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం పాలు కలుపుకుని దాన్ని ఒక పేస్ట్లా తయారు చేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్న ఆ టెక్స్చర్ వచ్చే వరకు మనం దాన్ని కలుపుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇప్పుడు ఈ పేస్ట్ని ఫేస్కి అప్లై చేద్దాం. సో ఈ బాబు ఫేస్ చూసారు కదా, ట్యాన్ అయిపోయి ఎండలో బాగా ఆడి ఉన్నారు. సో వీళ్ళకి ఫేస్కి ఈ ఫేస్ ప్యాక్ వేసిన తర్వాత ఇన్స్టాంట్ రిజల్ట్ ఎలా వచ్చిందో చూద్దాం. సో ఫేస్కి ఈవెన్గా మొత్తం అంతా అప్లై చేయాలి. సో నేను స్పూన్తోనే అప్లై చేస్తున్నానండి. మీకు కాటన్ కానీ ఏదైనా ఉంటే దాంతో మీరు అప్లై చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ పేస్ట్ని ఫేస్ మొత్తానికి అలాగే నెక్ కూడా బాగా అప్లై చేయాలండి. ఇలా మొత్తం అప్లై చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మనం దీన్ని ఆరనిస్తే సరిపోతుంది. సో టెన్ మినిట్స్ కన్నా ఎక్కువ టైం పట్టదండి. చూసారు కదా, టెన్ మినిట్స్ తర్వాత ఎంత డ్రై అయిపోయిందో. దీన్ని మనం ఇప్పుడు స్క్రబ్ లాగా స్క్రబ్ చేస్తూ స్లోగా రుద్దాలి. ఇలా స్క్రబ్ చేసిన తర్వాత ఫేస్ వాష్ చేస్తే చూసారు కదా ఎంత నీట్గా క్లీన్గా వచ్చిందో. ఇది వీక్లీ ట్వైస్ అప్లై చేస్తే మొత్తం ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.